శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, నా అనుగ్రహం అంతా నీకు అందిస్తున్నాను, వెంటనే అందుకో తల్లి, జార విడుచుకోకు అని బాబాగారు అంటూ ఉన్నారండి. అసలు బాబాగారు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందాం. ఇంకా బాబాగారు ఏం చెప్తూ ఉన్నారంటే, బిడ్డ, ఇది నీకైన వార్త, వదులుకోకు తల్లి. ఎప్పుడూ కూడా ఇతరుల కోసం నిన్ను నువ్వు కష్టపెట్టుకోవద్దు, నీ మనసుని బాధ పెట్టుకోకు, సరేనా? ఇప్పుడు నీకు ఎన్నో అవమానాలు జరుగుతూ ఉన్నాయి కదా తల్లి, వాటన్నింటినీ తట్టుకొని నిలబడడం చాలా కష్టం. కానీ అవన్నీ నువ్వు తట్టుకొని ధైర్యంగా నిలబడటానికి కావలసిన ధైర్యాన్ని, శక్తిని నేను నీకు అందిస్తాను. ఇక భయపడకు. నిన్ను బాధ పెట్టే వారందరికీ గుణపాఠం చెప్పే సమయం రాబోతోందమ్మా. అప్పటి వరకు అందరితో మామూలుగానే ఉండు, నవ్వుతూ సమాధానమివ్వు. నువ్వు నవ్వే నీ నవ్వే వాళ్ళకి పెద్ద శిక్షగా మారుతుందని తెలుసుకో తల్లి. ఇక నీ భారమంతా నాపై వేసి నన్ను నమ్ము. ఇక నీ జీవితంలో మంచి మార్పు నేను తీసుకురాబోతున్నానమ్మా. నా పూర్తి ఆశీర్వాదం నీకు అందించబోతున్నాను. ఇక రాబోయేవన్నీ మంచి రోజులే అని గ్రహించు. నీ సాయి గురించి నీకు కూడా పూర్తిగా తెలుసు కదా బిడ్డా. శ్రద్ధా సబూరితో ఉంటూ భక్తి శ్రద్ధలతో నన్ను పూజిస్తే నువ్వు ఎక్కడున్నా నిన్ను నేను కాపాడుకుంటాను. సాయి అని పిలవగానే పరిగెత్తుకు వస్తానమ్మా. నీది నాది ఎన్నో జన్మల బంధం బిడ్డా. నువ్వు నా బిడ్డవి, నేను నీ తండ్రిని తల్లి. నా బిడ్డ కష్టాలను నా కష్టాలుగా నేను తీసుకుంటాను. నువ్వు కన్నీరు కార్చుకుంటూ దిగులుతూ ఉంటే నేనెలా తల్లి ఆనందంగా ఉంటాను చెప్పు.
ఇప్పుడు ఎవరైనా నిన్ను ఎగతాళి చేసి తక్కువగా చూస్తున్నారు, వాళ్ళందరికీ కూడా నేను మంచి గుణపాఠం చెప్తానమ్మా. అందరూ ఇప్పుడు నిన్ను వాళ్ళ వాళ్ళ అవసరాలకు వాడుకుని వదిలేస్తూ ఉన్నారు. నువ్వు ఈ విషయాన్ని కాస్త గమనించాలి తల్లి. ఎవరు ఎలాంటి వారో తెలుసుకోవాలి. అందరూ నీలానే ఉంటారు అని భ్రమపడకు. నన్ను నమ్ము. ఇక నీ కార్యాలన్నింటిలో నువ్వు విజయం సాధిస్తావు. నువ్వు అస్సలు వెనకడుగే వేయకు బిడ్డ. ఏం జరిగినా నా బాబా చూసుకుంటారు అని మొత్తం భారం నాపై వేసి నువ్వు ప్రశాంతంగా నీ పనిని చేసుకుంటూ ఉండు. ఇక అన్నీ నీకు అనుకూలంగా మంచిగా మార్చే బాధ్యత నాది. మాట ఇస్తున్నాను తల్లి, ధైర్యంగా ఉండు. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు. ఇప్పుడు నువ్వు కొన్ని సమస్యలతో ఒత్తిడికి గురవుతూ ఉన్నావు కదా తల్లి. ఆ విషయం నాకు కూడా తెలుసమ్మా. దిగులు పడకు బిడ్డ, నిన్ను సురక్షితంగా ఆ సమస్య నుంచి బయటపడేస్తాను. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే నీ లక్ష్యాన్ని మాత్రం ఆపకు బిడ్డ. అన్నింటినీ సవాలుగా తీసుకో. అప్పుడే విజయం నీ సొంతమవుతుంది. ఏదో భయం నిన్ను వెంటాడుతూ ఉంది కదా. నా మాటలు సందేశాలు విన్నంతసేపు ధైర్యంగానే ఉంటున్నావు. తరువాత మళ్ళీ మునపటిలానే భయపడుతూ ఉన్నావు. నాకే ఎందుకు తండ్రి ఇన్ని సమస్యలు కష్టాలు అని కన్నీరు కారుస్తున్నావు. ఏ జన్మలో ఏ పాపం చేశానో ఇప్పుడు ఇలా బాధపడుతూ ఉన్నానని అనుకుంటూ నా బాబా నన్ను ఎప్పుడు కరుణిస్తారు అని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావు కదా. సరే తల్లి, ఇక నీ సమస్యల నుంచి నిన్ను బయటపడేస్తాను. కల్మషం లేని నీ మనసుకు అంతా మంచే చేస్తాను. ఎన్ని కష్టాలొచ్చినా నేను నీకు తోడుగా ఉంటాను బిడ్డ. ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఇక నువ్వు కోరింది, ఆశపడింది, కావాలనుకునేది నీ ముందుంచుతాను తల్లి. నీ మంచి మనసే నీకు మంచి చేస్తుంది, నిన్ను ఎత్తులో నిలబెడుతుంది. నువ్వు ఇక విజయాలు ఎన్నో మరెన్నో సాధించబోతున్నావు. ఇక ధైర్యంగా ఉండు. నా పూర్తి అనుగ్రహం ఆశీర్వాదం నీకు అందిస్తున్నాను కదా, ఆనందంగా అందుకో బిడ్డ.
ఇక భయపడకు, పిలిచిన వెంటనే నీ సాయి నీ ముందుంటారమ్మా, ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు చెప్తూ ఉన్నారండి, అనవసరంగా నోరు పారేసుకునే వాళ్ళని, అనవసరంగా బాధ పెట్టే వాళ్ళని, ఏ తప్పు చేయకుండా ఉండే వాళ్ళని, కష్టపెట్టే వాళ్ళని ఎట్టి పరిస్థితులలో నేను వదలను, వాళ్లకు తగ్గ గుణపాఠం నేను చెప్తాను అని బాబాగారు అంటూ ఉన్నారు. నా బిడ్డలు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలనేదే నా ఆశ. మీరు సంతోషంగా ధైర్యంగా ఉండండి తల్లి, మీ వెన్నంటే నేను ఉంటాను, ప్రతి కష్టంలో నేను తోడుంటాను, మీకు ఒక మంచి భవిష్యత్తును నేను కల్పిస్తాను అని బాబాగారు తన బిడ్డలందరికీ కూడా ఈ ఆశీర్వాదాన్ని అందిస్తూ ఉన్నారండి. అందుకే ఏ బిడ్డ కూడా అధైర్యపడవద్దు. ప్రస్తుతం కష్టాలున్నాయనో బాధలున్నాయనో అక్కడే ఆగిపోవద్దు. ధైర్యంగా అడుగు ముందుకు వేయండి. నా తండ్రి నాకు తోడు ఉండగా నాకెందుకు భయం అనేటువంటి మొండి ధైర్యాన్ని మీరు పెంచుకోండి. సంతోషంగా ఉండటానికి ప్రయత్నించండి. మీకు ఇంతకు ముందు చెప్పిన విధంగానే ఆ సంతోషాన్ని మీకు జీవితాంతం బాబాగారు అందిస్తారు ఫ్రెండ్స్. అందులో ఎలాంటి సందేహం లేదండి. మంచివాళ్ళు ప్రస్తుతం కష్టపడుతూ ఉన్నా సరే అతి త్వరలోనే, మరి కొద్ది రోజులలోనే బాబాగారు వాళ్ళ కష్టాలన్నీ పోగొట్టి వాళ్ళు ఊహించనటువంటి ఒక సంతోషకరమైన జీవితాన్ని తన బిడ్డలకు ప్రసాదించబోతూ ఉన్నారు. శ్రద్ధ సబూరితో, బాబాగారి మీద విశ్వాసంతో, బాబాగారి పైన నమ్మకంతో ఉండండి. ప్రతి సాయి బిడ్డకి కూడా మంచి భవిష్యత్తు ఉంది. బాబాగారి ఆశీస్సులు కూడా తన బిడ్డలపై ఎప్పుడూ ఉంటాయి. ఏ బిడ్డకి కూడా అన్యాయం జరగదండి. ఇది బాబాగారి వాక్కు, తప్పక జరిగే తీరుతుంది. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.